Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సోషల్కి సంబంధించి సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు సెకండ్ చాప్టర్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా చాలా చక్కగా చూసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్, ఉపాధ్యాయుడు అడవుల ఉపయోగాలు పాఠ్యాంశ బోధన పూర్తయిన తర్వాత తన లక్ష్యం ఎంతవరకు నెరవేరిందో తెలుసుకుంటకు అడిగే ప్రశ్న ఏది? ఫస్ట్ వన్ ప్రాథమిక ప్రశ్నలు, సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు, థర్డ్ వన్ పునః పరిశీలన ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, పునః పరిశీలన ప్రశ్నలు. ఉపాధ్యాయుడు అడవుల ఉపయోగాలు పాఠ్యాంశ బోధన పూర్తయిన తర్వాత తన లక్ష్యం ఎంతవరకు నెరవేరిందో తెలుసుకోవడానికి అడిగే ప్రశ్నలు పునః పరిశీలన ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు సహాయ నిరాకరణోద్యమం అనే అంశం బోధిస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో విద్యార్థులను ఆలోచింపజేసేలా ప్రశ్నలు వేయుటకు తోడ్పడినది ఏది? ఫస్ట్ వన్ ప్రాథమిక ప్రశ్నలు, సెకండ్ వన్ పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు, థర్డ్ వన్ పునః పరిశీలన ప్రశ్నలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు. ఉపాధ్యాయుడు సహాయ నిరాకరణోద్యమం అనే అంశాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో విద్యార్థులను ఆలోచింపచేసేలా ప్రశ్నలు వేయటానికి తోడ్పడేది పాఠ్యాభివృద్ధి ప్రశ్నలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి దేవుని గూర్చి దేవుని అస్తిత్వం గూర్చి ఉపాధ్యాయుని ప్రశ్నించినా అది ఏ రకమైన ప్రశ్న అవుతుంది? ఫస్ట్ వన్ నియత ప్రశ్న, సెకండ్ వన్ అనియత ప్రశ్న, థర్డ్ వన్ సహజ ప్రశ్న, ఫోర్త్ వన్ రెండు అండ్ మూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is right answer, రెండు అండ్ మూడు అనియత ప్రశ్న అవుతుంది, సహజ ప్రశ్న అవుతుంది. విద్యార్థి దేవుని గూర్చి దేవుని అస్తిత్వం గూర్చి ఉపాధ్యాయుని ప్రశ్నించిన అది నియత ప్రశ్న, అనియత ప్రశ్న, సహజ ప్రశ్న అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు బౌద్ధ మత సూత్రాలను గురించి విద్యార్థిని ప్రశ్నించిన అది ఏ రకమైన ప్రశ్న? ఫస్ట్ వన్ నియత ప్రశ్న, సెకండ్ వన్ అనియత ప్రశ్న, థర్డ్ వన్ సహజ ప్రశ్న, ఫోర్త్ వన్ రెండు అండ్ మూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is right answer, నియత ప్రశ్న. ఉపాధ్యాయుడు బౌద్ధ మత సూత్రాలను గురించి విద్యార్థిని ప్రశ్నించిన అది నియత ప్రశ్న అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రశ్నల లక్షణం కానిది ఏది? ఫస్ట్ వన్ చిన్నవిగా స్పష్టంగా ఉండాలి, సెకండ్ వన్ వీలైనంత వరకు గ్రాంధిక భాషలో ఉండాలి, థర్డ్ వన్ విద్యార్థులను ఆలోచింపచేసే విధంగా ఉండాలి, ఫోర్త్ వన్ విద్యార్థులను ఆలోచించుకున్నటకు కొంత సమయం ఇవ్వాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
సెకండ్ వన్, వీలైనంత వరకు గ్రాంధిక భాషలో ఉండాలి అనేది ప్రశ్నల లక్షణం కాదు, ఎందుకంటే వాళ్ళకి అది అర్థం కాదు. మరి ప్రశ్నల లక్షణం ఏంటేంటి? చిన్నవిగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, అలాగే విద్యార్థులను ఆలోచింప చేసే విధంగా ఉండాలి, అలాగే విద్యార్థులను ఆలోచించుకుంటకు కొంత సమయం ఇచ్చే విధంగా ఉండాలి. ఈ విధంగా అయితే ప్రశ్నల లక్షణం ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రశ్నల లక్షణం కానిది ఏది? ఫస్ట్ వన్, సులభ భాషను ఉపయోగించాలి. సెకండ్ వన్, రెండు లేదా మూడు వాక్యాల్లో ఉండాలి. థర్డ్ వన్, చిన్నవిగా స్పష్టంగా ఉండాలి. ఫోర్త్ వన్, మౌఖిక ప్రశ్నలు ఒకే ఒక్క సమాధానాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is right answer అండి. ప్రశ్నల లక్షణం కానిది వచ్చేసరికి రెండు లేదా మూడు వాక్యాల్లో ఉంటే వాడు ఏం రాస్తాడండి చిన్నపిల్లడు, అందుకు అది కాదు. మరి ఆన్సర్ ఏంటేంటి, మరి అయినవి ఏంటేంటి, ప్రశ్నల యొక్క లక్షణాలు ఏంటేంటి? సులభ భాషను ఉపయోగించాలి, అలాగే చిన్నవిగా స్పష్టంగా ఉండాలి, మౌఖిక ప్రశ్నలు ఒకే ఒక సమాధానాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. ఈ మూడు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉత్తమ ప్రశ్న ఏది? ఫస్ట్ వన్, గాంధీ గారు పోర్బందర్లో జన్మించారు. గాంధీ గారు ఎక్కడ జన్మించారు? సెకండ్ వన్, గాంధీ గారు పోర్బందర్లో జన్మించారు, అవునా కాదా? థర్డ్ వన్, గాంధీ గారు ఎప్పుడు, ఎక్కడ, ఎవరికి జన్మించారు? ఫోర్త్ వన్, గాంధీ గారు ఏ రాష్ట్రంలో జన్మించారు? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is right answer. Gandhi గారు ఏ రాష్ట్రంలో జన్మించారు అనేది ఉత్తమ ప్రశ్న. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నాటకీకరణ ఏ రంగానికి అధిక ప్రాధాన్యతను ఇస్తుంది? ఫస్ట్ వన్ జ్ఞాన రంగం, సెకండ్ వన్ భావావేశ రంగం, థర్డ్ వన్ మానసిక చలనాత్మక రంగం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, భావావేశ రంగం. నాటకీకరణ అనేది భావావేశ రంగానికి అధిక ప్రాధాన్యతను ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నాటకీకరణకు చెందనిది ఏది? ఫస్ట్ వన్, విద్యార్థులలో ఆసక్తి, ఆనందము, ఉత్సాహము, ఆహ్లాదము కలిగిస్తుంది. సెకండ్ వన్, విద్యార్థులలో అంతర్గత శక్తులు అభివృద్ధి చెందుతుంది. థర్డ్ వన్, విద్యార్థులలో భావావేశ రంగానికి ప్రాధాన్యతనిస్తుంది. ఫోర్త్ వన్, దీనిలో భావ వ్యక్తీకరణం కన్నా వేషధారణ ముఖ్యం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వాలి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే అస్సలు ముందుకు వెళ్ళలేను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి.
ఇంతకు మించి నేను మీ దగ్గర ఇంకేం ఆశించట్లేదు. Fourth one is right answer. దీనిలో భావ వ్యక్తీకరణం కన్నా వేషధారణ ముఖ్యం. ఇది మనకి చెందనిది. వేషధారణ ఎందుకండి మనకి అవసరం లేదు కదా. మరి చెందనివి ఏంటేంటి? విద్యార్థులలో ఆసక్తి, ఆనందము, ఉత్సాహము, ఆహ్లాదము కలిగిస్తాయి. అలాగే విద్యార్థులలో అంతర్గత శక్తులు అభివృద్ధి చెందుతాయి. విద్యార్థులలో భావావేశ రంగానికి ప్రాధాన్యతనిస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, నాటకీకరణకు అత్యంత అనువైన సామాజిక శాస్త్రం ఏది? ఫస్ట్ వన్ భూగోళం, సెకండ్ వన్ చరిత్ర, థర్డ్ వన్ పౌరశాస్త్రం, ఫోర్త్ వన్ అర్థశాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is right answer. నాటకీకరణకు అత్యంత అనువైన సామాజిక శాస్త్రం చరిత్ర అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక అసహజమైన లేదా కల్పితమైన పరిస్థితులలో వాస్తవమైన లేదా ఖచ్చితమైన పాత్రను పోషించటే. ఫస్ట్ వన్ పాత్ర పోషణ, సెకండ్ వన్ నాటకం, థర్డ్ వన్ తోలుబొమ్మలాట, ఫోర్త్ వన్ కళా ప్రదర్శన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is right answer, పాత్ర పోషణ. ఒక అసహజమైన లేదా కల్పితమైన పరిస్థితులలో వాస్తవమైన లేదా ఖచ్చితమైన పాత్రను పోషించటయే పాత్ర పోషణ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి తనను తాను ఇతరుల జీవితాలలోకి తాదాత్మీకరణ చేసుకునే ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ పాత్ర పోషణ, సెకండ్ వన్ నాటకం, థర్డ్ వన్ తోలుబొమ్మలాట, ఫోర్త్ వన్ కళా ప్రదర్శన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, పాత్ర పోషణ. విద్యార్థి తనను తాను ఇతరుల జీవితాల్లోకి తాదాత్మీకరణం చేసుకునే ప్రక్రియే పాత్ర పోషణ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఓకే, క్రింది వాటిలో సిమ్యులేషన్కి చెందనిది ఏది? ఫస్ట్ వన్ జంతువులు తమ పిల్లలకు భౌతిక వాతావరణంలో సర్దుబాటుకి ఇచ్చే శిక్షణ, సెకండ్ వన్ వైమానిక దళంలో పైలట్ శిక్షణ కార్యక్రమాలు, థర్డ్ వన్ యుద్ధ వాతావరణంలో సైనిక శిక్షణ కార్యక్రమాలు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. చెందనిది ఏది కాదంటే మరి చెందినవే అన్నీ కూడా. సిమ్యులేషన్కి చెందినవి ఏంటేంటి? జంతువులు తమ పిల్లలకు భౌతిక వాతావరణంలో సర్దుబాటుకి ఇచ్చే శిక్షణ, అలాగే వైమానిక దళంలో పైలట్ శిక్షణ కార్యక్రమాలు, అలాగే యుద్ధ వాతావరణంలో సైనిక శిక్షణ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా సిమ్యులేషన్కు చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సిమ్యులేషన్కి చెందనిది ఏది? ఫస్ట్ వన్ ఛాత్రోపాధ్యాయులకి ఇచ్చే సూక్ష్మ బోధనా శిక్షణ, సెకండ్ వన్ బీఈడి డిఈడీల్లో జరిగే మాదిరి పాఠాలు, థర్డ్ వన్ చిన్నపిల్లలు ఆడే కుటుంబం ఆటలు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is right answer. ఏది కాదు అనేది సిమ్యులేషన్కి చెందనిది. మరి సిమ్యులేషన్కి చెందినవి ఏంటేంటి? ఛాత్రోపాధ్యాయులకు ఇచ్చే సూక్ష్మ బోధనా శిక్షణ, బీఈడి డిఈడీల్లో జరిగే మాదిరి పాఠాలు, చిన్నపిల్లలు ఆడే కుటుంబం యొక్క ఆటలు, ఇవన్నీ కూడా మనకి సిమ్యులేషన్కు చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, బోధన పరోక్షంగా కల్పితమైన పరిస్థితుల్లో ప్రదర్శించబడడాన్ని ఏమంటారు? First one articulation, second one simulation, third one dramatization, fourth one రెండు అండ్ మూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is right answer, simulation. బోధన పరోక్షంగా కల్పితమైన పరిస్థితుల్లో ప్రదర్శించబడడాన్ని సిమ్యులేషన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ సిమ్యులేషన్ క్రీడలు అనే త్రైమాసిక సంచికను ఏ దేశంలో ప్రారంభించారు? First one America nineteen sixty one, second one Germany nineteen sixty one, third one America nineteen seventy, fourth one Germany nineteen seventy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is right answer, Germany nineteen seventy. అంతర్జాతీయ సిమ్యులేషన్ క్రీడలు అనే త్రైమాసిక సంచికను జర్మనీలో పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, సిమ్యులేషన్ యొక్క ప్రాధాన్యాన్ని వెల్లడించిన మొట్టమొదటి దేశం ఏది? First one America nineteen sixty one, second one Germany nineteen sixty one, third one America nineteen seventy, fourth one Germany nineteen seventy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లోని వీడియోస్ని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. టెలిగ్రామ్లో మనకి టెలిగ్రామ్లో పీడిఎఫ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయమ్మా. అకాడమీ టెక్స్ట్ పీడి పీడిఎఫ్స్ అయినా, అలాగే నెక్స్ట్ ఈ విధంగా మీకు బిట్స్ పీడిఎఫ్స్ అయినా, బిట్ బ్యాంక్స్ పీడిఎఫ్స్ అయినా, ఎనీ అదర్ మెటీరియల్ పీడిఎఫ్స్ అయినా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. వాటి లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అవి మీకు ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు మన టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి కనిపిస్తాయి. రెండింట్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. ఓకేనా? ఆన్సర్ వచ్చేసరికి First one is the right answer, America nineteen sixty one. Simulation యొక్క ప్రాధాన్యాన్ని వెల్లడించిన మొట్టమొదటి దేశం అమెరికా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. నెక్స్ట్ క్వశ్చన్, సిమ్యులేషన్లో గల సోపానాలు ఎన్ని? ఫస్ట్ వన్ రెండు, సెకండ్ వన్ మూడు, థర్డ్ వన్ నాలుగు, ఫోర్త్ వన్ ఐదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is right answer, ఐదు. సిమ్యులేషన్లో గల సోపానాలు ఐదు సోపానాలండి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులకు ఒక్కొక్కరికి ఒక్కో పాత్రను ఇవ్వడం మరియు శీర్షికను ఇవ్వడం వరుసగా ఎన్నవ సోపానం? ఫస్ట్ వన్ ఒకటి రెండు, సెకండ్ వన్ రెండు మూడు, థర్డ్ వన్ మూడు నాలుగు, ఫోర్త్ వన్ నాలుగు ఐదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is right answer. విద్యార్థులకు ఒక్కొక్కరికి ఒక్కో పాత్రను ఇవ్వడం మరియు శీర్షికను ఇవ్వడం వరుసగా ఒకటి రెండు సోపానాలు. నెక్స్ట్ క్వశ్చన్, సిమ్యులేషన్ విధానంలో సంభాషణ ఎప్పుడు ఎవరు ఎలా మొదలు పెట్టాలి మరియు పరిశీలకులు నటుల పాత్రలను ఎలా పరిశీలించాలి అనేవి వరుసగా ఎన్నవ సోపానాలు? ఫస్ట్ వన్ ఒకటి రెండు, సెకండ్ వన్ రెండు మూడు, థర్డ్ వన్ మూడు నాలుగు, ఫోర్త్ వన్ నాలుగు ఐదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, మూడు నాలుగు. సిమ్యులేషన్ విధానంలో సంభాషణ ఎప్పుడు ఎవరు ఎలా మొదలు పెట్టాలి మరియు పరిశీలకులు నటుల పాత్రను ఎలా పరిశీలించాలి అనేవి వరుసగా మూడవ నాలుగవ సోపానాలు. నెక్స్ట్ క్వశ్చన్, సమూహంలోని వ్యక్తులచే బాధ్యతాయుతంగా తమ భావాలను వ్యక్తీకరింపజేస్తుందనే గుణం గల బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ వన్ ప్రదర్శన పద్ధతి, థర్డ్ వన్ చర్చా పద్ధతి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is right answer, చర్చా పద్ధతి. సమూహంలోని వ్యక్తుల చేత బాధ్యతాయుతంగా తమ భావాలను వ్యక్తీకరింపచేస్తుందనే గుణం గల బోధనా పద్ధతి చర్చా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, సమస్య పరిష్కార పద్ధతి రకాలు ఎన్ని? ఫస్ట్ వన్ ప్రకల్పన అన్వేషణ, సెకండ్ వన్ ప్రకల్పన ప్రయోగశాల, థర్డ్ వన్ ప్రయోగశాల కృత్య, ఫోర్త్ వన్ ఆగమన నిగమన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is right answer, ఆగమన నిగమన. సమస్య పరిష్కార పద్ధతి రకాలు ఆగమన నిగమన పద్ధతులు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్ట్ పద్ధతి యందు ఫలిత సూత్రాన్ని సూచిస్తుందనే లక్షణం గల సోపానం ఏది? ఫస్ట్ వన్ అమలుపరచుట, సెకండ్ వన్ పథక రచన, థర్డ్ వన్ మూల్యాంకనము, ఫోర్త్ వన్ పరిస్థితి కల్పించుట. క్వశ్చన్ చూసుకోండి, ప్రాజెక్ట్ పద్ధతి యందు ఫలిత సూత్రాన్ని సూచిస్తుందనే లక్షణం గల సోపానం ఏది?
Third one is right answer అండి, మూల్యాంకనం. సో ప్రాజెక్ట్ పద్ధతి యందు ఫలిత సూత్రాన్ని సూచిస్తుందనే లక్షణం గల సోపానం మూల్యాంకనం అండి. నెక్స్ట్ క్వశ్చన్, పని పట్ల గౌరవాన్ని పెంపొందించు పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ నిగమన పద్ధతి, థర్డ్ వన్ సంశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ ప్రకల్పన పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ చేశాను, క్లాసెస్ చేశాను, previous and practice bits videos చేశాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, fifteen hundred bits videos, thousand bits videos, quick revision classes, ఇలా అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా చక్కగా చూసేయండి. Fourth one is right answer అమ్మ, ప్రకల్పన పద్ధతి. పని పట్ల గౌరవాన్ని పెంపొందించే పద్ధతి ప్రకల్పన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యూహ రచనకు యోచించడానికి విద్యార్థులను బాధ్యులుగా చేసే కృత్య భాగమే ప్రకల్పన. ఇది వీరి యొక్క నిర్వచనం. First one W H Kilpatrick, second one Ballard, third one J S Stevenson, fourth one Parker. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Fourth one is right answer అమ్మ, పార్కర్. వ్యూహ రచనకు యోచించడానికి విద్యార్థులను బాధ్యులుగా చేసే కృత్య భాగమే ప్రకల్పన. ఇది పార్కర్ యొక్క నిర్వచనము. నెక్స్ట్ క్వశ్చన్, కాల నిర్ణయ పట్టిక ప్రకారము నిర్దేశిత కాలంలో సిలబస్ను పూర్తి చేయవచ్చు. ఈ ప్రవచనం ఈ బోధనా పద్ధతికి చక్కగా వర్తిస్తుంది. ఫస్ట్ వన్ ఉపన్యాస పద్ధతి, సెకండ్ వన్ ప్రకల్పనా పద్ధతి, థర్డ్ వన్ అన్వేషణ పద్ధతి, ఫోర్త్ వన్ సమస్య పరిష్కార పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, ఉపన్యాస పద్ధతి. కాల నిర్ణయ పట్టిక ప్రకారము నిర్దేశిత కాలంలో సిలబస్ను పూర్తి చేయవచ్చు. ఈ ప్రవచనం ఉపన్యాస పద్ధతికి చక్కగా వర్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి పారిశ్రామికీకరణ తప్పనిసరి. ఈ అంశాన్ని బోధించడానికి అనువైన ఉత్తమ పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ప్రకల్పనా పద్ధతి, సెకండ్ వన్ కృత్యాధార పద్ధతి, థర్డ్ వన్ వాద సంవాద పద్ధతి, ఫోర్త్ వన్ కథా పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is right answer, వాద సంవాద పద్ధతి. రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి పారిశ్రామికీకరణ తప్పనిసరి. ఈ అంశాన్ని బోధించడానికి అనువైన ఉత్తమ పద్ధతి వాద సంవాద పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, చేయడం ద్వారా నేర్చుకోవడం, జీవించడం ద్వారా నేర్చుకోవడం అనేవి ఈ బోధనా పద్ధతిలో ఇమిడి ఉన్న సూత్రాలు. ఫస్ట్ వన్ ప్రకల్పనా పద్ధతి, సెకండ్ వన్ చర్చా పద్ధతి, థర్డ్ వన్ ఉపన్యాస పద్ధతి, ఫోర్త్ వన్ ప్రదర్శన పద్ధతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి అమ్మ. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే అస్సలు ముందుకు వెళ్ళలేను. అన్నీ ఫ్రీగా చేస్తున్నాను, ఇంకేం ఆశించట్లేదు మీ దగ్గర నుండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ చేయండి. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. First one is right answer, ప్రకల్పన పద్ధతి. చేయడం ద్వారా నేర్చుకోవడం, జీవించడం ద్వారా నేర్చుకోవడం అనేది ప్రకల్పనా పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, నిజ జీవితంలో కొంత భాగాన్ని పాఠశాలలో ప్రవేశపెట్టడమే ప్రకల్పన అని నిర్వచించిన వారు ఎవరు? First one Kilpatrick, second one Stevenson, third one Ballard, fourth one Parker. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is right answer, Ballard. నిజ జీవితంలో కొంత భాగాన్ని పాఠశాలలో ప్రవేశపెట్టడమే ప్రకల్పన అని నిర్వచించిన వారు బెల్లార్డ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి నిగమన ఉపగమం లక్షణం కాదు. ఫస్ట్ వన్ పునఃనిర్మాణానికి అవకాశం లేదు, సెకండ్ వన్ సుదీర్ఘ విధానము, థర్డ్ వన్ తార్కిక హేతువాదాలకు అవకాశం లేదు, ఫోర్త్ వన్ జ్ఞాపక శక్తి అవసరం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is right answer, సుదీర్ఘ విధానం. క్రింది వాటిలో ఒకటి నిగమన ఉపగమం లక్షణం కాదు అంటే సుదీర్ఘ విధానం అండి. ఓకేనా? మరి ఈ యొక్క నిగమన ఉపగమం యొక్క లక్షణాలు ఏంటేంటి? పునర్నిర్మాణానికి అవకాశం లేదు, తార్కిక హేతువాదాలకు అవకాశం లేదు, జ్ఞాపక శక్తి అవసరం. ఓకేనా? ఈ మూడు కూడా నిగమన ఉపగమం లక్షణాలు, కానిది సుదీర్ఘ విధానం అనేది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోని షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then bye friends.